రంగురంగుల ముగ్గులు, హరిదాసు కీర్తనలు, భోగి మంటలు, కోడి పందాలు ఇవే కాదు, సంక్రాంతి అంటే ప్రభల తీర్థాలు కూడా. పైరుపచ్చని కోనసీమలో నింగిలోని సప్తవర్ణాల ఇంద్రధనుసు కదిలి వచ్చినట్లుగా ప్రభలు కనువిందు చేస్తాయి. కోనసీమ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకైన ప్రభల తీర్థం వైభవంగా జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో ఆధ్యాత్మికతకు అందాన్ని జోడిస్తూ వన్నెల పర్వమైన ప్రభల తీర్థం ఘనంగా నిర్వహించారు. కొత్తపేటలోని రామాలయం ఆధ్వర్యంలో ప్రభలు ఏర్పాటు చేశారు. ఆయా వీధులకు చెందిన ప్రధాన ప్రభలపై వీరభద్రస్వామి, రాజరాజేశ్వరీ దేవిని, మిగిలిన పది ప్రభలపై వివిధ దేవతామూర్తులను కొలువుదీర్చారు. కొత్తపేటలోని పాత, కొత్త రామాలయ వీధుల నుంచి ప్రభలను ఊరేగింపుగా తీసుకువచ్చారు. స్థానిక ఎమ్మెల్యే జగ్గిరెడ్డి స్థానికులతో కలిసి ప్రభను మోశారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన ప్రభలు వీటికి జత కలిశాయి. ప్రభలన్నీ ఊరేగింపుగా వీధుల్లో పురప్రజలకు దర్శనమిస్తూ ముందుకు సాగాయి. ప్రభలు అన్నింటినీ స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తీర్థ మహోత్సవాన్ని వీక్షించేందుకు పరిసర ప్రాంతాల నుంచి వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. దీంతో కొత్తపేట జనసంద్రంగా మారింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బాణసంచా వెలుగులు ఆకట్టుకున్నాయి. ఆకాశం దద్దరిల్లేలా పోటాపోటీగా బాణసంచా పేల్చారు. ప్రభల తీర్థంలో రాత్రంతా బాణసంచా కాల్చటం ఆనవాయితీ.